సీఎం రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రి బండి సంజయ్ని టార్గెట్ చేస్తూ karimnagar టౌన్ బీఆర్ఎస్ అధ్యక్షులు చల్లా హరిశంకర్ ఫైర్ అయ్యారు. అభివృద్ధి చేయడం కూడా చేతగాని వారు కూడా బీఆర్ఎస్ ని విమర్శలు చేయడం విడ్డూరంగా ఉందన్నారు. karimnagar లో మీడియాతో మాట్లాడిన చల్లా హరిశంకర్ అభివృద్ధిని పక్కన పెట్టి సీఎం రేవంత్ రెడ్డి, కేంద్ర మంత్రి బండి సంజయ్లు బీఆర్ఎస్ పార్టీ ఆ పార్టీలో విలీనమవుతుందంటే కాదు కాదు ఈ పార్టీలో విలీనమవుతుందంటూ మాట్లాడుకోవడం విడ్డూరంగా ఉందన్నారు. బీఆర్ఎస్ పార్టీ ఆయా పార్టీలో విలీనం చేసేందుకు వీరేమైనా బ్రోకరిజం చేస్తున్నారా అంటూ నిలదీశారు ఆయన. కేసీఆర్ ను తిట్టి మొదటిసారి లీడరైన ఎంపీ బండి సంజయ్ తొలిసారిగా ఎంపీగా గెలిచి karimnagar అభివృద్ధి కోసం రూపాయి కూడా తీసుకురాలేదన్నారు. మొన్న జరిగిన అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో సైతం కేసీఆర్, కేటీఆర్లను టార్గెట్ చేసి విమర్శలు చేసి ఇప్పుడు ఒకరు సీఎం అయితే మరొకరు కేంద్రంలో మంత్రి అయ్యారని ఎద్దేవా చేశారు. వారి వారి పార్టీలు అధికారంలోకి వచ్చి నెలలు గడుస్తున్నా అటు సీఎం రేవంత్ రెడ్డికి ఇటు కేంద్ర మంత్రి బండి సంజయ్కి కేసీఆర్ భయం వేయటం లేదని దుయ్యబట్టారు. బండి సంజయ్కి చిత్తశుద్ధి ఉంటే karimnagar అభివృద్ధికి నిధులు తేవడంతో పాటు ఆగిపోయిన మానేరు రివర్ ఫ్రంట్ పనులు, ఎల్ఎండికి నీటి విడుదలపై మాట్లాడాలంటూ డిమాండ్ చేశారు. గోదావరి జలాలను నందిమెడారం, మిడ్ మానేరు మీదుగా అన్నపూర్ణ, రంగనాయక సాగర్కు తరలిసిన పాలకులకు లో లెవెల్కు చేరుకున్న ఎల్ఎండి కనిపించడం లేదా అంటూ ప్రశ్నించారు. ఎల్ఎండికి నీరు ఎందుకు విడుదల చేయడం లేదో చెప్పాలంటూ కూడా నిలదీశారు. ఇప్పటికైనా బండి సంజయ్ మరి స్పందించి ఎల్ఎండికి నీటి విడుదలపై మాట్లాడాలని డిమాండ్ చేశారు.
కాంగ్రెస్లో విలీనం కాబోతుంది బీఆర్ఎస్ పార్టీ అని చెప్పడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ పార్టీ విలీనం అవుతుందానికి అంటుండంటే మరి ఈయనే బండి సంజయ్ కేంద్ర మంత్రి గారు సోనియా గాంధీతోని, రాహుల్ గాంధీతోని, ఏఐసిసి ప్రెసిడెంటు ఖర్గే గారితోని ఈయన మాట్లాడి కేసీఆర్కును కాంగ్రెస్కు ఏమన్నా మీడియేటర్ వహిస్తుండ ఆయనే? అది మొదలు చెప్పాలి. సంచులు ముట్టిన కేసులు తప్పించినందుకు అంటుండు. మరి సంచులు ఇయ్యంగా చూసినావా? ఇప్పటికి వారం రోజుల నుంచి వెళ్ళి బండి సంజయ్ అనే రెండోసారి పార్లమెంట్ సభ్యుడై కేంద్ర మంత్రి అయింది అంటేనే పొద్దున లేస్తే తెలంగాణ అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని తిట్టాలే, తిట్టి తిట్టే నువ్వు లీడర్ అయినావు. నీకు వేరే ప్రజలకు పనిచేసి లీడర్ కాలే బండి సంజయ్. పార్లమెంటు సభ్యునిగా గత పోయిన ఐదేళ్ళు ఈ పార్లమెంటుకు రూపాయి పనిచేయలే. అప్పుడున్న ప్రభుత్వాన్ని విమర్శించాలి, కేసీఆర్ను కేటీఆర్ను విమర్శించాలి. దానివల్లనే రెండోసారి ఎంపీ అయింది ఆయన. అదృష్టానికి కేంద్ర మంత్రి కూడా అయిండు. మరి మా ప్రభుత్వం పోయి తొమ్మిది మాసాలు అవుతుంది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి తొమ్మిది మాసాలు అయింది, నువ్వు కేంద్ర మంత్రి అయి మూడు నాలుగు నెలలు అవుతుంది.